గౌరవనీయులు రాజాసనం రాజగోపాల్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు జానారెడ్డి గారికి, గౌరవనీయులు మా అందరు ఎమ్మెల్యేలు, అందులో మన కిరణ్ కుమార్ ఎక్కడ పోతే ఉన్నావా? ఉన్నావుగా? ఇక చూసుకోండి నా స్వామి రంగా, ఎవరో ఇంత మీటింగ్ పెట్టారా? మీ అందరికీ చేతులెత్తి కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అనతి కాలంలో పొద్దుగాల అనుకున్నాం, ఏమో ఇంత పెద్ద ఇంత జనం వచ్చింది. పొద్దుగాల 10 గంటలకే అనుకున్నాం, ఎట్టంటే ఎట్టంటే ఇక అట్లా ఏం చేయాలో అది చేసారు. మిత్రులారా, kcr ఇక్కడ మొన్న దాకా ఒక ఎమ్మెల్యే ఉండే, వాడు ఏం చేసి మొత్తం నాలుగు వేలు కాడ బొందరగడ తీసిన బొందరగడ ఆక్రమించి, అవునా కాదా? అయితే kcr కూడా ఏం చేసిండు, నీ అమ్మ టీఆర్ఎస్ బాగాలేదని బీఆర్ఎస్ పెట్టి, బీఆర్ఎస్ పెట్టి ఆయన కూడా బొందరగడ తీసుకుని బొందర పడిపోయాడు. kcr ఏమనుకున్నాడంటే నేను నయా నైజాం అనుకున్నాడు, కానీ నువ్వు నయా నైజాం కాదు, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో జరిగిన తెలంగాణ పోరాటం. ఇది ఆ పోరాటంలో నిన్ను తొక్కించకూడదని చెప్పిండ్రు. మొన్న డిసెంబర్ 3 తారీఖు నాడు ఖతం పెట్టిండ్రు. రేపు 13 తారీఖు నాడు జరగబోతున్న ఈ సంగ్రామంలో మోడీ ఏదో యాడని చెప్పి మోడీ మొత్తం మోడీ బట్టలు చూడు, మూడు లారీలు అవుతాయి. మోడీ బట్టలు చూస్తే ఎక్కడ చూడు రోజు నాలుగైదు డ్రెస్సులు మారుతాడు ఆయన. ఆ పేదల సంగతి తెలియదు, బీదల సంగతి తెలియదు, ఏమి లేదు. ఆ బీజేపీ లేదు, నా బీజేపీ లేదు, అటుకు లేవు, సీతమ్మ లేదు, ఏది లేదు. ఈడెక్కడ బీజేపీ? బీజేపీ ఎక్కడిది? ఇవాళ ఆయన ఎవరు క్యా మలేశమా క్యా క్యా మొదలు ఏడన్నా కూడా తెలియదు. ఉన్నదే ఒక్కడి కిరణం, ఉన్నదే ఒక్కడి కిరణం. ఆ కిరణమే కిరణ్ కుమార్ రెడ్డి. కిరణ్ కుమార్ రెడ్డి గారు బ్రహ్మాండమైన మెజార్టీతోని, లక్షలాది మెజార్టీతోని గెలవబోతున్నాడు. మన 13 తారీఖు నాడు, 13 తారీఖు నాడు ఓటింగ్ జరుగుతూ ఉంది. ఈ పార్లమెంట్ సంఖ్య 14. 13 నాడు గొంతులు గుద్దితే 14 సీట్లకు కూర్చుంటాడు. పార్లమెంటులో మన సీటు 14వ సీటు. అందుకోసం కిరణ్ కుమార్ రెడ్డి గారు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ లేదు. ఎక్కడ పడుతున్నా ఇంత పెద్ద మీటింగ్ ఏమన్నా ముఖాన్ని పెట్టారు ఉన్నా? అందుకోసం ఎక్కడ లేదు, ఏం లేదు. ఖచ్చితంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలుపు ఖాయమైంది. ఢిల్లీ కోట మీద ఈ నకిరేకల్ పోరాట గడ్డ నుంచి ఢిల్లీ కోటలో ఆ పార్లమెంటు స్థానంలో కిరణ్ కుమార్ రెడ్డి కూర్చొని ఉన్నాడు. అందుకోసమని మనమందరూ కూడా కిరణ్ కుమార్ రెడ్డికి ఒక్కడికి ఒక దీపంతో ఇంకో దీపం వెలిగించిన తరీకలో అందరూ కూడా ఓట్లేసి దాదాపు 5 లక్షల మెజార్టీతో కిరణ్ కుమార్ రెడ్డి గెలిపిస్తారని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, దీన్ని నిర్వహించిన తమ్ముడు వీరేశం, తమ్ముడు వీరేశం, ఒక వీరుడా వీరేశం. అందుకోసమనే దీన్ని నిర్వహించిన తమ్ముని కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జై కాంగ్రెస్! చేతులు ఏందా అది? జై కాంగ్రెస్! అసలు ఏమైంది మాదన మీటింగ్? జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఇక మనకు తీన్మార్ మల్లన్న చూసుకున్నాం సావిరంగా. తీన్మార్ మల్లన్న ఎవరున్నావు? ఉన్నావా? ఇక మొదటి దెబ్బ నీ రథం ఇట్లా మొట్టమొదటి ఇంటర్వ్యూ చేసిన తమ్ముడు. అప్పుడు ఎవరు ఆయన, ఎవరు? ఏం రాజేశ్వర రెడ్డి, ఏం రాజేశ్వర నీ మీద పోటీ చేసింది? నీ మీద పోటీ చేసింది తమ్ముడు ఎవరు? బాలరాజేశ్వర పక్కన పడిపోయింది, జర్ర మిస్ అయింది, పక్కన పడిపోయి జర్ర మిస్ అయింది. లేకపోతే మల్లన్న కాదు, ఇవాళ మల్లన్న దేవుడు అవుతుండే. అందుకోసమనే రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ పోరాటాల గడ్డ మీద ఒక పోరు బిడ్డ రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతా ఉంది కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటు మల్లన్న కేసి బ్రహ్మాండమైన చరిత్ర మన రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. వారి నినాదం చూస్తే KCR కు, మోడీకి, అమిత్ షాకు వారికి వీరికి లాగు నడుస్తా ఉన్నాయి. ఇంకొక మాట ఒక్కటే మాడతారు. ఇవాళ ఒక ఎవరు ఈయనది జగదీష్ రెడ్డి స్టేట్మెంట్ చూసిన, మోడీ రేవంత్ రెడ్డి ఒకటయ్యారు. రేవంత్ రెడ్డి లాగులో పోయి చూసినావు నువ్వు. రేవంత్ రెడ్డి లాగులో పోయి చూసినావు, అడిగినావు నువ్వు. సిగ్గుండాలి నీకున్న తెలివి ఏందా? అంత దొంగ ముక్కు తెలివి యాడుందా తెలివి నీకు? హే? ఎవడైనా లెక్క చేసినాడు? నువ్వు ఏదైనా ఆ KCR కు సార పోసుకుంటున్నావు, మందు పోసుకుంటున్నావు ఉంటే ఇంత మంత్రి పదవి ఇచ్చిండు. నాలాంటి పోరాడు వాడికి, ఈ నాలాంటి పోరాట యోధుడికి ఏమి ఇచ్చావు? అందుకోసమనే పోరాట యోధుల, పోరాట యోధుల ఉసురు తగిలింది నీకు. అందుకోసమనే చరిత్రలో, చరిత్రలో కనుమరుగైపోతా ఉంది ఆ పార్టీ. అందుకోసమే నువ్వు ఎప్పుడైతే బీఆర్ఎస్ పెట్టుకున్నావో అది బొందలగడ్డ పార్టీ అయిపోయింది. నీ బొంద నువ్వే తోక్కున్నావు, కథమైపోతా ఉన్నావు. అందుకోసం మల్లన్న గెలిపారు, ఇక కిరణ్ కుమార్ రెడ్డి గెలిపారు. ఇక నువ్వు అడ్డమైన గెలిపితలే ఎట్లన్నా వాళ్ళు అనుకుంటారు. అందుకోసమని అయ్యా జర ఎవరు పోకురి ఏ పోతాను. నిజంగా. జై కాంగ్రెస్.